Hi everyone, welcome back to my channel. ఈరోజైతే హెల్దీ రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా బీరకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదో వాళ్ళైతే కామెంట్ చేయండి. నాకు కూడా ఇష్టం ఉండదు అనమాట. అలాగని ఏది కూడా స్కిప్ చేయను. ఖచ్చితంగా ఇది ఆరోగ్యానికి మంచిదంటే ఖచ్చితంగా వెజిటేరియన్ ఏదైనా కూడా తీసుకుంటాను అనమాట, వెజ్కి సంబంధించినవి. సో చూసారు కదా, ఈ విధంగా సన్నగా తరుక్కున్న బీరకాయ ముక్కల్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో ఉన్న రసాన్ని మనం సెపరేట్ చేసుకొని చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఈ రసంతో ఇలానే చేసుకుంటే ఇందులో ఉండే వైటమిన్స్ అనేవి లాస్ అవ్వవు, అలా తింటేనే మంచిదనమాట. కాకపోతే ఈ చలికాలంలో కొంతమందికి అలర్జిక్ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి. కొంచెం జలుబు చేసే వాళ్ళకి ఈజీగా జలుబు చేస్తుంది కాబట్టి ఈ విధంగా రసం తీసుకొని పక్కన పెట్టుకుంటే మనకి కూడా జలుబు చేయకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఒక కేజీ బీరకాయలు అనమాట. ఇద్దరమే ఉన్నాం కదా, ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా రసం పిండేసి నేను ఫ్రైగా చేసుకున్నాను. లేదా తక్కువగా ఉంటే మాత్రం ఖచ్చితంగా టమాటా వేసుకొని కానీ, పెసరపప్పు కానీ, లేదంటే మామూలుగా బీరకాయ పప్పు కానీ, గుత్తు బీరకాయ కానీ ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ఇదైతే హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. ఇందులో బీరకాయలు ఏంటంటే మనకి మెయిన్గా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. వాటర్ కంటెంట్ ఉన్న ఏ కూర కూడా మనకి చాలా అంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఆ వాటర్ కంటెంట్ వల్ల మనకి బాడీలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి ఎక్కువగా యూజ్ అవుతుందన్నమాట. వెయిట్ మేనేజ్మెంట్, ఒబిసిటీతో బాధపడే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఇలాంటి వాటర్ క్వాంటిటీ ఉన్న బీరకాయ, సొరకాయ ఇలాంటివి ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి ఏదో ఒక విధంగా. అండ్ ఇందులో వచ్చేసి ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ అనేది మనకి తగ్గుతుందన్నమాట. వెయిట్ మేనేజ్మెంట్కి మంచిది. అండ్ ఇందులో వచ్చేసి వైటమిన్ బి సిక్స్ ఉంటుంది. మెయిన్గా ఈ బీరకాయ తినడం వల్ల మనకి ఏంటంటే చూడండి, బాలింతలకు కానీ ఎవరికైనా ఏదైనా కూడా పథ్యం కింద యూస్ చేస్తారు కదా. ఎందుకంటే ఇది మనకి ఇమ్యూనిటీ డెవలప్ చేస్తుంది అనమాట. దానివల్ల మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళకి వైరల్ ఫీవర్లు ఇలాంటివి కూడా మనకి బాగా తగ్గుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తీసుకోండి. అండ్ బీరకాయ ఎవరికి ఇష్టమో కూడా వాళ్ళు కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసేసాను. ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఫ్రై చేసేసుకుంటే తక్కువ అవుతుంది కూర, ఎక్కువగా తింటాం అన్నమాట. సో ఈ విధంగా చూసారు కదా, ఎంత నీరు పిండినా కూడా నీరు అనేది ఎక్కువగా ఉంటుంది బీరకాయలు. వాటర్ చూసారా, మనం మూత పెట్టకుండా ఈ విధంగా మనం మగ్గనిస్తే చాలండి, వాటర్ అనేది అదే సపరేట్ అయిపోయి మొత్తం అంతా కూడా ఉడికిపోతుంది అనమాట. బీరకాయ పచ్చడి కూడా చాలా చాలా బాగుంటుంది. మనం బీరకాయలో రెండు టమాటాలు వేసుకొని రొట్టె పచ్చడిగా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ బీరకాయ వేపుడులోకి ఎప్పుడు కూడా మనకు టేస్ట్గా రావాలంటే వెల్లుల్లిపాయలు ఈ విధంగా ఒలిచి మనం వేసుకోవాలన్నమాట. చాలా మంచిది. వెల్లుల్లిపాయలు హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ ఇస్తుంది. వెల్లుల్లిపాయ కాదు, బీరకాయ కూడా చాలా మంచిదన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ తొలగిస్తుంది. చాలామందికి ప్రెసెంట్ డేస్లో ఏంటంటే కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచిది ఈ రెండు కాంబినేషన్ కూడా.
సో ఖచ్చితంగా ఈ విధంగా అయితే తినండి. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసాను. మా అమ్మాయికి కొంచెం కర్రీ తీసాక అప్పుడైతే కారం యాడ్ చేశాను అనమాట. మీకు ఇష్టముంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు బీరకాయ అంటే ఎవరికి ఇష్టమో ఉండదో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ బీరకాయ అనేది ఏదో ఒక విధంగా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఇదేనండి బీరకాయ రెసిపీ వచ్చేసి. అండ్ ఇంకో రెసిపీ వచ్చేసి బచ్చల కూర అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ బచ్చల కూర కూడా చాలా మంచిదండి మనకి హెల్త్కి. మనం వారానికి ఒకసారి ఆకుకూర ఏదో ఒక విధంగా ఏదో ఒకటి తీసుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ బీరకాయ కానీ బచ్చల కూరలు కానీ ఆకుకూరలు కానీ ఏదో ఒక విధంగా మనం ఖచ్చితంగా తినాలన్నమాట. అలా తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం ప్రజెంట్ డేస్లో అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల ఎవరు కూడా ఎక్సర్సైజ్ ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు కదా. ఖచ్చితంగా ఇవైతే తీసుకోవాలి. యాజ్ యూజువల్గా మనం ఫ్రైకి ఏ విధంగా తాలింపు గింజలు అన్నీ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకొని సన్నగా తరుక్కుని బచ్చల కూరని అయితే ఈ విధంగా వేసేసుకున్నాను. మనకు ఒకవేళ ఈ విధంగా తిండి ఇష్టం లేకపోతే టమాటాలు ఎక్కువ వేసుకుంటే బచ్చల కూర చాలా బాగుంటుంది. బట్ ఒక పూటకి అనమాట ఎక్కువైపోతుందని కూర అనే ఉద్దేశంతో ఇందులో పొటాటో అయితే మిక్స్ చేశాను అనమాట. ఆ విధంగా చేయడం వల్ల పిల్లలకి చా అందరికీ కూడా పొటాటో అంటే ఇష్టం ఉంటుంది కదా. ఆ పొటాటో ఈ ఆకుకూర మిక్స్ కాంబినేషన్తో వాళ్ళైతే తింటారనమాట ఇష్టంగా. మనం కూడా కొంచెం అక్కడక్కడ మనకి పొటాటో తగులుతుంది కాబట్టి ఇష్టంగా తినగలం అనమాట. సో చూసారు కదా, ఇది కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. బీపీ కంట్రోల్లో ఉండడం వల్ల గుండెకి చాలా మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇది కూడా ఇందులో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఎముకలు అనేవి దృఢంగా ఉంటాయి అన్నమాట. మెయిన్గా వెయిట్ మేనేజ్మెంట్కి చాలా మంచిది ఆకుకూరలు ఏదైనా కూడా, ఇది మెయిన్గా మంచిదన్నమాట. అంతేకాదు ప్రజెంట్ డేస్లో లేడీస్కి ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా తగ్గిస్తుంది. ఇందులో ఒమేగా త్రీ అనేది ఎక్కువగా ఉంటుంది, సెలీనియం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల నరాలు బలహీనతగా ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రెండు కూరలు ఖచ్చితంగా చేసుకొని తినేద్దామా? మరి మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇన్ని బెనిఫిట్స్ మీతో షేర్ చేసుకున్నందుకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe. Thanks for watching.